హలో అందరికీ, welcome to our channel. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ స్వీట్ షాప్లో ఎలా చేస్తారో అలానే చూపిస్తాను. సింపుల్గా నేను చెప్పే టిప్స్ పాటించండి. పర్ఫెక్ట్ మడత కాజా అయితే సింపుల్గా ఇంట్లోనే ఎవరైనా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా మంచిగా చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తానో చూపిస్తాను. ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాజాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందైతే పిండిని జల్లించుకోవాలి. ఖచ్చితంగా జల్లెడైతే పట్టుకోవాలి. చూడండి ఏం రాలేదు కానీ ఎందుకైనా మంచిది, ఒకసారి జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాం. చా స్వీట్ షాప్లో అయితే డాల్డా వేస్తారు, కాకపోతే డాల్డా వేయద్దు. నెయ్యి అయితే నెయ్యి వేసుకొని మంచిగా పిండిలో కలుపుకోవాలి. బాదుషాకు ఎలా అయితే చేస్తామో సేమ్ ప్రాసెస్ ఇదే. దానికి ఎలా చేస్తామో దీనికి కూడా అంతే. నెయ్యి అయితే మంచిగా పిండిలో కలుపుకోవాలి. చూడండి ఇలా ఇలా విసికితే ఇలా ఉండలు కట్టాలి. ఇట్లా అంతవరకు మంచిగా కలుపుకోవాలి పిండి అయితే. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలా తీసుకుంటామో ఇది కూడా అలానే కలుపుకోవాలి. నాకు చపాతీ పిండి ఎలా గట్టిగా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఎందుకంటే మనము చపాతీలాగా చేసుకోవాలి కదా, పలచగా చేస్తే సరిగా చేయడానికి రాదు. కొంచెం గట్టిగానే ఉండాలి. సింపుల్గా వేసుకోవచ్చు ఎవరైనా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకసారి వేసుకోవద్దు వాటర్ అయితే. ఇలా మంచిగా కలుపుకోవాలి, కొంచెం టైం పడుతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇది అయితే మైదా పిండి. మీకు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మైదా పిండితో పర్ఫెక్ట్గా వస్తుంది కాజా అయితే. చూడండి, ఈ స్టేజ్లో అయితే సరిపోతుంది. ఇది ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. తర్వాత చక్కెర పాకం పట్టుకుందాం. ఇప్పుడైతే చక్కెర పాకం పట్టుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలాంటిది పెట్టుకోండి, వెడల్పుది పెట్టుకోండి కొంచెం. ఇలా వెడల్పు గిన్నె పెట్టుకుంటే కాజాలు మంచిగా వేసుకోవచ్చు, పాకం కూడా మంచిగా పట్టుకోవచ్చు. అయితే మనము ఈ కప్పు తీసుకున్నాం కదా పిండి, ఈ కప్పుతోటి ముప్పావు కప్పు చక్కెర అయితే వేసుకుందాం. ఇదే కప్పుతోటి కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. చక్కెర ఎంత వేసుకున్నామో వాటర్ కూడా అదే కప్పుతోటి వేసుకుందాం. ఒకసారి వాటర్ వేసి కలుపుకుందాం. మనకు గులాబ్ జాములకు ఎలా పాకం వస్తుందో దానికన్నా కొంచెం ఎక్కువ వస్తే సరిపోతుంది. సేమ్ బాదుషాలకు ఎలా పాకం పడతామో దీనికి కూడా అంతే, అదే ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. ఇది పాకం వచ్చేలోపు మనమైతే కాజాలు రెడీ చేసుకుందాం. పిండి అయితే నానింది చూడండి, సాఫ్ట్గా ఇలా నానే వరకు నానబెట్టుకోవాలి. ఇంత సాఫ్ట్గా సరిపోతుంది, మరీ లూజు ఉంటే రావు కాజాలు అయితే. ఇప్పుడు ఎలా చేసుకుందామో చూపిస్తాను. చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చపాతీకి సరిపోయేంత పిండి అయితే ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. నేనైతే ఐదు చేసుకున్నాను, మీ ఇష్టం, మీకు ఎన్ని ఎన్ని చేసుకునేంత ఓపిక ఉందో అన్ని చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ అయితే చేసుకుందాం. పొడిపిండి వేసుకుంటూ చేసుకోవాలి. కొంచెం పిండి గట్టిగానే ఉంటుంది, కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేయాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇంత పలచగా ఉంటే సరిపోతుంది. అన్నీ చేసినాక చూపిస్తా. చూడండి, చపాతీలు అయితే చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు కాజాలు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా చేయాలో అయితే చూద్దాం. ఇలా ఒక్కొక్క చపాతీ తీసుకొని దీనిపైన వేసుకోవాలి. తర్వాత ఇలా కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి చపాతీ మొత్తం.
ఇలా స్ప్రెడ్ చేసి పొడి పిండి ఉంటుంది కదా, మైదా పిండి ఉంది కదా, ఇది దీనిపైన ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ దీనిపైన ఇంకొక చపాతి వేసుకోవాలి. సేమ్ మళ్ళీ కింద ఎలా వేసినామో అలానే మళ్ళీ పైన నెయ్యి వేసుకోవాలి, మళ్ళీ పిండి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాజా అనేది పొరలు పొరలుగా వస్తుంది. చూడండి, ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అన్నీ వేసుకోవాలి ఇట్లా లైన్గా. మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి మళ్ళీ పొడిపిండి వేసుకోవాలి. ఇది మాత్రం ప్రతి ఒక్క చపాతీకి వేయాలి, ఏది స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే కాజా అనేది సరిగా రా పర్ఫెక్ట్గా రాదన్నట్టు. సేమ్ ఫస్ట్ ఎట్లా వేసినామో నెయ్యి ప్రతి ఒక్కదానికి ఇలా నెయ్యి వేసుకుంటూ వేసుకోవాలి. మీకు డాల్డా సెట్ అవుతుంది తినాలనుకుంటే డాల్డా కూడా వేసుకోవచ్చు, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు. కాకపోతే హెల్త్కి అయితే నెయ్యి డాల్డా అంత మంచిది కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడైతే పాకం చూడండి, పాకం అయితే వచ్చింది, సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకైతే పెట్టుకుందాం. పక్కకు పెట్టి ప్రాసెస్ ఏంటో చూసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా మెల్లగా చూడండి, కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా చిన్న చిన్న ఇలా రోల్ లాగా చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఒకటే చపాతీ చేసి కూడా చేసుకోవచ్చు, ఇలా చేసు ఎట్లా అయినా చేసుకోవచ్చు. ఇలా చేస్తే కాకపోతే పొరలు చాలా బాగా వస్తాయి అన్నట్టు. చూడండి, ఇలా ఇలా రోల్ లాగా చేసుకోవాలి. చేసుకొని కొంచెం ఇలా ఇలా ప్రెస్ చేయాలి. ఇలా కొంచెం సన్నగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఎక్స్ట్రాస్ అనేసి తీసేయాలి ముందు. తీసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనకు చిన్న చిన్న కాజాలు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజులో చేస్తున్నా, మీరు చిన్న సైజులో కావాలంటే ఇంకా కొంచెం చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సేమ్ సైజు వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా ఈజీగా. కాకపోతే నేను చెప్పిన టిప్స్ పాటించండి ఖచ్చితంగా. కాజా ఎవరైనా ఈజీగా చేయ వంట చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన తర్వాత ఒకటి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
ఆ?
ఇది ఉంది కదా, ఈ వేలుతో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా ప్రెస్ చేసుకోవచ్చు. ఇవన్నీ తీసి మళ్ళీ కోలతోటి ఒకసారి ప్రెస్ చేయాలి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందాం తీసి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ వేలు ఉంది కదా, ఈ వేలుతోటి ఇలా మెల్లగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసిన తర్వాత కోలతోటి ఒకసారి ఇలా తాలవాలి, ఇలా తాల్చినట్టు వేయాలి. నేను కొంచెం పెద్దగా చేస్తాను అన్న కదా కాజా, చూడండి కొంచెం పెద్దగా అయితే తాల్చుకున్నాను. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సేమ్ అదే ప్రాసెస్. ఇలా వేలుతోటి ప్రెస్ చేయాలి, మళ్ళీ కోలతోటి ఇలా తాల్చుకోవాలి. మరీ ఫోర్స్గా తాలవద్దు, పొరలు అనేది సరిగా రావు. చూడండి అన్నీ ఇలాగే తాల్చుకోవాలి. చూ కనిపిస్తున్నాయి కదా లేయర్స్, ఇలా ఉండాలి. ఇలా మాత్రమే తాల్చుకోవాలి, మరీ ఎక్కువ చపాతీలాగా తాల్చుకోవద్దు. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ ముందే వేడి చేసి పెట్టుకోవద్దు, అన్నీ రెడీ అయిన తర్వాతనే ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి కడాయి అయితే ఒకటి పెట్టుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ హీట్ కానియొద్దు, సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండాలి ఆయిల్ అయితే. ఆయిల్ అనేది ఇలా వేలు పెట్టినప్పుడు ఇలా చెయ్యికి వేడి తగిలితే సరిపోతుంది, అప్పుడే వేసుకోవాలి మనము ఈ కాజాలు అయితే. చూడండి, ఇవి మనము స్పూన్ తోటి కలపకూడదు, వాటంతలు అవే పైకి తేలాలి, అప్పటి వరకు ఉంచుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే వాటికి ప్లేస్ సరిపోక అవి అందులోనే ఉంటాయి. అందుకే కొన్ని కొన్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా సిమ్లో పెట్టి చేయడం వల్ల పొరలు చూడండి ఎలా ఓపెన్ అవుతున్నాయో, పైకి కూడా తేలుతున్నాయి. అంతవరకు మనమైతే కదలొద్దు, కదలనీయొద్దు వాటిని. కదిపితే సరిగా ఫ్రై అవ్వవు, వాటంతలా అవే పైకి వెళ్ళాలి, పైకి తేలాలి. చూడండి, ఈ స్టేజ్లో సరిపోతుంది. ఎంత మంచిగా పొరలు పొరలుగా వచ్చిందో చూడండి, మీకు కనిపిస్తుందా? ఇంతే. ఈ స్టేజ్లో తీసుకుందాం కాజాలు అయితే. తీసుకొని మళ్ళీ వెంటనే వేయకూడదు, స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అది మళ్ళీ గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మాత్రమే కాజాలు అనేవి వేసుకోవాలి.
వీటిని అయితే మనం పాకంలోకి వేసుకుందాము. పాకం అయితే చల్లగా ఉండాలి, వేడిగా ఉండొద్దు. చూడండి కనిపిస్తుంది కదా, ఇలా పాకంలో అటు ఇటు అంటే పాకంకి కాజాలు అయితే మంచిగా పడుతుంది. కాజాలకి పాకం అయితే మంచిగా పడుతుంది. పాకం అయితే చల్లగా ఉండాలి. ఈ కాజాలు అయితే వేడి మీదనే వేసుకోవాలి. అప్పుడైతేనే మంచిగా చక్కెర పాకం అయితే లోపల వరకు వెళ్ళి జ్యూసీగా ఉంటుంది. ఇలా వేసుకుంటూ ఉండాలి. వేసి ఒక రెండు నిమిషాలు మాత్రమే ఉంచుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. ఇలా రెండు నిమిషాలు ఉంచి తీసుకొని ప్లేట్లోకి అయితే వేసుకుందాం. చూడండి కనిపిస్తుంది కదా ఎంత కలర్ఫుల్గా, సేమ్ స్వీట్ షాప్ లాగానే వస్తుంది. అంతే సింపుల్గా పెద్ద మడత కాజా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి ఎలా వచ్చిందో. సేమ్ స్వీట్ షాప్లో ఎలా అయితే చేసామో చేస్తారో అలాగే వచ్చింది. ఒకటైతే కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత జ్యూసీగా ఉంటుందో. పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో చూడండి. జ్యూసీ జ్యూసీగా పాకం అంతా లోపలికి పీల్చుకుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.